అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏసదనా భోజనాలు అయ్యా? మనం కూడా తిన్నాం చిక్కుడుకాయ వట్టి చేపలు. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి Santro 2006, సెకండ్ కార్ వచ్చేసి Santro 2020. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. లో ప్రైజెస్లో తక్కువ రేట్లో పెడతాం, ఓకేనా? బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్. అరే ఆగవే అన్న, ఇప్పుడే స్టార్ట్ చేసిన. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ బాల్కొండ నుండి Hyundai Santro Xing XO model 2006 top model, 4 power window, power steering, central locking, AC chill, total company paint, non accident. But లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2011, 2026 5th 6th month వరకు ఇంకా మీకు 7-8 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 2026 11th month వరకు ఇన్సూరెన్స్ ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 70-80% టైర్స్ ఉన్నాయి. ఇంకేం కావాలన్నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ 75,000 ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్ టు ఫైనల్ 65,000, 65,000 ఫైనల్ ప్రైస్. చాలా తక్కువ రేట్లో ఉంది, మిస్ అవ్వకండి. లొకేషన్ వచ్చేసి బాల్కొండ. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూల్. నాగర్ కర్నూల్ నుండి మనకు Hyundai Santro Asta top model 2019, 2020 registration, 2035 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, సెకండ్ ఓనర్, 44,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. Power steering, power window, central locking, AC chill. But పోతే లోపల 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఓకేనా? బట్ లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే total company paint, non accident, second owner, 44,000 kilometres మాత్రమే తిరిగింది. కార్ అయితే ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్, లోపల లెదర్ సీటింగ్ ఉంది, బట్ 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Second owner, showroom track car, petrol variant. దీని ప్రైస్ వచ్చేసి 3,20,000 ఎక్స్పెక్ట్ చేసిన మనమైతే 2,95,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. 2,95,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 రిజిస్ట్రేషన్, 2035 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. HUNDAI SANTRO ASTA, ఓకేనా? లొకేషన్ వచ్చేసి నాగర్ కర్నూల్. 2,95,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి.
వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. ఓకేనా? ఉంటా మరి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good afternoon, good afternoon, good afternoon. Right అన్న, గుడ్ ఆఫ్టర్నూన్.